కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహ మార్పును నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని BRS పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ పార్టీ శ్రేణులతో కలిసి తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ నాయక్ మాట్లాడుతూ,
పార్టీ ప్రెసిడెంట్ గారు గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి ఆశీస్సులతో వారి అడుగుజాడలో నడుస్తున్న మా ప్రియతమ డేరింగ్ అండ్ డైనమిక్ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అలా యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మన తెలంగాణ తల్లికి పాలాభిషేకం జరుగుతుంది. రాష్ట్రాన్ని ప్రతి ఆడబిడ్డ ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి బతుకమ్మ అని చెప్పి దానికి సూచిక, అంటే దాన్ని ఎలా ఉండాలి తెలంగాణ తల్లి అని చెప్పి ఇప్పుడు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి ఆ తల్లిని గౌరవించడం, తెలంగాణ తల్లి అని గౌరవిస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయి చూపెట్టుకుంటూ, ముండి చేయి చూపెట్టుకుంటూ అసలు దాన్ని ఏది లేకుండా అసలు తెలంగాణ తల్లి పరువు తీసేలాగా సెక్రటరియట్లో చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న మన పార్టీ అంతా బహిష్కరించడం జరిగింది. నేను ఒకటే గౌరవ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజల తరపున, తెలంగాణ ఆడపడుచుల తరపున, తెలంగాణ ప్రజల పక్షాన, దయచేసి మీరు ఏదో చేద్దామని చెప్పేసి ఉరుకుతున్నారు, చేస్తున్నారు, ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ఎన్ని కష్టాలు పడ్డారు కేసీఆర్ అనేది ఒకటి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవి ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఇవాళ అన్నం పెట్టే రైతు గురించి గత పాలకులు, గత ప్రభుత్వాలు ఏం చేస్తే మన కేసీఆర్ గారు ఏం చేశారనేది ఆలోచించవలసిన బాధ్యత మన పైన ఉంది. మీరు ఎలక్షన్ అప్పుడు చాలా మాయమాటలు, గారడి విద్యలు చెప్పి సీట్ ఎక్కారు. ఎక్కినాకనైనా మీరు సర్దుకోవాల్సిన బాధ్యత ఉండే, కానీ మీరు సర్దుకోకుండా ఏది అమలు చేయలేదు. 6 గ్యారంటీలు కావచ్చు, సంవత్సరం 2 రోజులు అవుతుంది మీ ప్రభుత్వం ఏర్పడి మీ ప్రభుత్వాలు వాగ్దానాలు చేసి. ఇవాళ లంగచర్ల అన్నారు, మొత్తం లముడుల మీద పడ్డారు, గిరిజనుల మీద పడ్డారు, ఇష్టం వచ్చినట్టు చేసిండ్రు వాళ్ళు. పాపం జ్యోతి అనే అమ్మాయి పురిటి నొప్పులతోటి బాధపడుతుంటే ఆమె భర్తను తీసుకుపోయి జైల్లో వేశారు. ఇది ప్రజాస్వామ్యం. మీరు ఆర్టికల్ 21 గురించి మాట్లాడు, స్వేచ్ఛ గురించి మాకు మాట్లాడే స్వేచ్ఛ లేదా, నడిచే స్వేచ్ఛ లేదా, మాకు డెమోక్రసీ లేదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీరు గతంలో. మీకు ఇప్పుడు గుర్తు రావటం లేదా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. అంటే ముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు ఏం చేశారు, నేనేం చేశాను అనేది ప్రజలు చూసారు. ఆ పద్ధతిలో మీరు గతంలో కేసీఆర్ గారు ఏం చేశారో ఆయన కంటే భిన్నంగా, ఆయన కంటే అద్భుతంగా అభివృద్ధి ఏది చేస్తే పేరు వస్తుంది అనేది చెప్పి ఆలోచనలో ఉండాలి తప్ప, మీరు పొద్దున లేస్తే కేసీఆర్ కుటుంబం మీద పడి మాట్లాడుతూ ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడితే వాళ్ళను కేసులు పెట్టిస్తున్నారు. పోలీసులతోటి రాజ్యం వెళ్ళింది ఎవరు లేరండి ప్రపంచంలో. ఇప్పటికైనా మీరు సరిదిద్దుకుంటే బాగుంటుంది. నా జీవితంలో ఇంత సర్వీసులో, నా ఈ ఏజ్లో సీఎంను ఇంత దారుణంగా తిట్టిన ప్రజలు నేను ఎప్పుడు చూడలే చరిత్రలో. మీరు మా మొత్తం కార్యకర్తలు, మా నాయకులు రాబోయే రోజులలో మన సత్తా ఏందో రాబోయే ఎలక్షన్లో చూపెడదాం, స్థానిక ఎలక్షన్లో చూపెడదాం. మీరు అందరు అప్రమత్తంగా ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి, ఒక యూనిట్గా ఉండి ముందుకు పోదాం, ముందుకు సాగుదామని చెప్పేసి కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో municipal chairman Rammohan Reddy, vice chairman Venkanna, municipal కౌన్సిలర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.